Welcome to today T V. నేను మీ జిల్లా రమేష్. ప్రస్తుతం మనము వేములవాడ మున్సిపల్ పరిధిలోని ఈ దోబిఘాట్ ఆవరణ వద్ద ఉన్నాము. ఈ బైపాస్ రోడ్డు గుండా ఏవైతే గత ప్రభుత్వం పర్యావరణం పరిరక్షణ గురించి పచ్చదనం పరిశుభ్రతలో పరిశుభ్రతలో భాగంగా ఈ చెట్లను లక్షలాదిగా నాటడం జరిగింది. అయితే ఈ మొక్కలు ఏవైతే ఉన్నాయో కోనో కార్పస్ మొక్కలు, ఇవి పర్యావరణానికి హాని కలిగించడమే కాకుండా ప్రజలకు హాని కలిగిస్తున్నాయని ఒక అధ్యయనంలో తేలడంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈ కోనోకార్పస్ మొక్కలను తొలగించాలని చెప్పని అక్కడ ప్రభుత్వాన్ని ఆదేశించడం జరిగింది. అలాగే మరి మన తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆరోగ్యాలు కూడా బాగుండాలంటే మరి ఇక్కడ కూడా ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వము ఉన్నదో సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా దీనికి సంబంధించినటువంటి ఆరోగ్య శాఖ మంత్రి గారు కూడా ఇక్కడి స్థానిక ప్రభుత్వ విప్పు ఎమ్మెల్యే అయినటువంటి ఆది శ్రీనివాస్ కూడా ప్రత్యేక దృష్టి సారించి కోనోకార్పస్ మొక్కలను వెంటనే తొలగించే ప్రక్రియ మొదలు పెడితే ప్రజల ఆరోగ్యాలు బాగుంటాయని చెప్పని ఇక్కడి స్థానికులు ప్రజలు కోరుతున్నారు. చూస్తున్నాం కదా, ఈ కోనోకార్పస్ చెట్లు ఏవైతే ఉన్నాయో చూడడానికి చాలా అందంగా కనిపిస్తాయి. ఈ కోనోకార్పస్ ఈ విత్తనాలు పలగడంతో పర్యావరణం దెబ్బతింటుందని చెప్పని, వీటి వల్ల ప్రజల ఆరోగ్యాలు కూడా చాలా మటుకు దెబ్బతింటున్నాయని చెప్పని చాలా మంది ప్రజలు చెప్పడం జరిగింది. అయితే చూడడానికి మాత్రం చాలా అందంగా ఉన్నాయి ఈ చెట్లు, కానీ ఈ పర్యావరణం దెబ్బతినడం అలాగే ప్రజల ఆరోగ్యం దెబ్బతినడంతో ఈ చెట్లను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే తొలగించాలని చెప్పని ప్రజలు కోరుతున్నారు. ఈ కోనోకార్పస్ మొక్కల వల్ల పర్యావరణం దెబ్బతినడమే కాకుండా భూగర్భ జలాలు కూడా ఇంకిపోతాయని చెప్పని, అలాగే ప్రజల ఆరోగ్యాలు కూడా దెబ్బతింటున్నాయని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏదైతే ఒక అధ్యయనంలో మాకు తెలిసిందని చెప్పని ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ చెట్లను తొలగించేందుకు సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ తెలంగాణ రాష్ట్ర సీఎం అయినటువంటి రేవంత్ రెడ్డి గారు కూడా సంబంధించినటువంటి మంత్రులు తర్వాత అధికారులు దీనిపై ప్రత్యేక దృష్టి సారించి ఒక ఇక్కడ కూడా ప్రత్యేక ఆ బృందాన్ని ఏర్పాటు చేసి దీనిపై కూడా ఇక్కడ అధ్యయనం చేయించి ఒకవేళ గనక ఈ పర్యావరణం దెబ్బతినడమే కాకుండా ప్రజల ఆరోగ్యం కూడా దెబ్బతింటుందని చెప్పి తేలితే ఈ చెట్లను వెంటనే తొలగించి ఈ ప్లేస్లో ఏవైతే చెట్లను తొలగించే స్థలాలలో ఆ పక్షులకు కానీ మనుషులకు కానీ అవసరమయ్యే పూలు చెట్లను ఏర్పాటు చేస్తే ప్రజలకు పశుపక్షాదులకు కూడా బాగుంటుందని చెప్పని ఇక్కడ స్థానిక ప్రజలు కోరుతున్నారు. ప్రస్తుతం మనము వేములవాడలోని సీనియర్ న్యాయవాది అలాగే మాజీ బార్ అసోసియేషన్ అధ్యక్షులైనటువంటి నేరెళ్ళ తిరుమల గౌడ్ గారి ఆఫీస్లో ఉన్నాము. వీరు కూడా గతంలో ఒక కమిటీ తరఫున ఈ కోనోకార్పస్ మొక్కలను తొలగించాలని చెప్పని మున్సిపల్ కమిషనర్ గారు కూడా అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. పూర్తి వివరాలు వారి మాటల్లో వినే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తేనండి.
సార్ చెప్పండి సార్.
ముందు టూ డే టీవీ యూట్యూబ్ వారికి నమస్కారాలు. గత నెల రోజుల క్రితమే మున్సిపల్ కమిషనర్ గారికి కోనోకార్పస్ చెట్లను తొలగించాలని విజ్ఞప్తి చేస్తూ దరఖాస్తు ఇవ్వడం జరిగింది. కానీ ఇంతవరకు స్పందన లేదు మున్సిపల్ వారి నుండి. ముఖ్యంగా కోనోకార్పస్ అనే వృక్షం పర్యావరణానికి నష్టం చేసే విధంగా మరియు భూగర్భ జలాలను అధికంగా వాడుకొని వాటి మీద పక్షులు కూడా వాలని పరిస్థితి. ఎందుకంటే ఆ చెట్లు ఆక్సిజన్ను పీల్చుకొని కార్బన్ డైఆక్సైడ్ను విడుదల చేస్తాయనే అపోహ ఉంది. అలాగే ఆ చెట్ల నుండి వచ్చే రేణువులు ముఖ్యంగా మానవ మానవులకు ఊపి గాలి పీలిస్తే ఊపిరితిత్తులోని చేరి వారి అనారోగ్యానికి గురయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి వాటిని తొలగించి పర్యావరణ పరిరక్షణ చేయాలని మేము విజ్ఞప్తి చేసినా కూడా మున్సిపల్ అధికారులు ఇంతవరకు స్పందించడం లేదు. చాలా విచారకరమైన విషయం. ఈ మధ్యనే ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మొత్తం ఆంధ్ర రాష్ట్రం అంతా ఆ చెట్లను తొలగించాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అలాగే తెలంగాణ ప్రభుత్వం కూడా ముఖ్యంగా ఇక్కడి మున్సిపల్ అధికారులు వాటిని తొలగించి అటు పర్యావరణానికి ఇటు మానవజాతికి హాని కలగకుండా చేస్తారని నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
వేములవాడ స్థానికులు మరియు అడ్వకేట్ అయినటువంటి అన్నపూర్ణ మేడం గారి మాటల్లో కూడా మనం ఈ కోనోకార్పస్ మొక్కల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం, చెప్పండి మేడం.
నమస్తే. ముఖ్యంగా ఫస్ట్ టూ టీవీ వాళ్ళకి నా అభినందనలు. ఈ ఈ టాపిక్ మీద మీరు ముందుకు వెళ్ళడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ప్రజలు ఆరోగ్యంగా బ్రతకాలంటే ఆరోగ్యవంత ఆరోగ్యవంతమైన వాయువు ఇంపార్టెంట్. చెట్లు పెంచడం వల్ల మనకి ఆయువు పెరుగుతుందని అని అనుకున్నాం, కానీ ఈ కోనోకార్పస్ వల్ల ప్రజలకి విషవాయువు అనే ఒక మత్తు మందు లాంటిది మన ఊపిరితిత్తులకు చేరుతున్నది. ఇలాంటి చెట్లను తొలగించడం వల్ల మన ఆరోగ్యం ఇంకా మెరుగుపడుతుందే కానీ చెట్లు నరకడం వల్ల మన ఆరోగ్యం ఇంకా పాడవదు. ఇలాంటి విషవాయువుని వెలువరించే చెట్లను తీసేయాలని మన Telangana ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. మన పవన్ కళ్యాణ్ గారు చేపట్టినట్టే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టి ఈ చెట్ల వల్ల ప్రజల ఆరోగ్యం పాడవకుండా కాపాడాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కోరుకుంటున్నాను.
Thank you madam, thank you. మనం వేములవాడలోనే ఈ చెక్కపల్లి చౌరస్తా ఆ కూడలి వద్ద ఉన్నాము. స్థానిక వైద్యులు వారి మాటల్లో కూడా ఈ కోనోకార్పస్ మొక్కల గురించి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, మీ పేరు సార్ చెప్పండి.
నమస్తే నమస్తే. డాక్టర్ వెంకటేశం, వేములవాడ. ఈ కోనో కార్పొరేట్ చెట్ల మొక్కలతోటి ప్రజల ఆరోగ్యము, heart attack, viral fevers, asthma అటువంటి బాగా ఇబ్బందికరంగా ఉంటుంది. ఈ చెట్లను తొలగిస్తేనే బాగుంటుంది, ప్రజల ఆరోగ్యం కాపాడినట్టు ఉంటుంది. మనము ఆరోగ్యంగా ఉండాలంటే ఈ చెట్లను తొలగించాలి. చెట్లను ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఈ చెట్ల గురించి తొలగించాలని ఉన్నది. మన Telangana ప్రభుత్వము దీని మీద దృష్టి పెట్టి ఇమ్మీడియట్గా తీసేస్తేనే మన ప్రజల ఆరోగ్యం కాపాడినట్టు Telangana ప్రభుత్వానికి ధన్యవాదములు.
సీఎం సార్కి నమస్తే. కోనోకార్పస్ చెట్లను వెంటనే తొలగించండి. అవి ప్రజల ఆరోగ్యానికి హాని కలిగిస్తున్నందున తమరు వెంటనే ఈ చెట్లను తొలగించండి. నమస్తే.
సీఎం రేవంత్ రెడ్డి గారికి నమస్తే. కోనోకార్పస్ చెట్లను తొలగించాలి. అవి హానికరం ప్రజలకు. వెంటనే తొలగించండి సార్. నమస్తే.
విన్నాం కదా మనము, వేములవాడలోనే ఒక సీనియర్ న్యాయవాది, మరొక సీనియర్ న్యాయవాదిని, అలాగే ఒక డాక్టరు, అలాగే పిల్లలు సైతం, ప్రజలు సైతం ఏవైతే గత ప్రభుత్వం ఏవైతే కోనోకార్పస్ చెట్లను నాటారో రాష్ట్రం మొత్తం మీద, అవి ప్రజలకు హాని కలిగిస్తున్నాయని చెప్పి, అలాగే పర్యావరణం దెబ్బతింటుందని చెప్పి అధ్యయనంలో తేలిందని చెప్పి ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ రాష్ట్ర అధికారులకు ఈ కోనోకార్పస్ చెట్లను వెంటనే తొలగించాలని చెప్పి ఆదేశాలు సైతం జారీ చేయడం జరిగింది. అదేవిధంగా మన తెలంగాణ రాష్ట్రంలో సీఎం అయినటువంటి రేవంత్ రెడ్డి గారు ఈ చెట్లపై ప్రత్యేక దృష్టి సారించి వీటిపై కూడా తొందరగా అధ్యయనం చేయించి పర్యావరణం దెబ్బతినకుండా అలాగే ప్రజల ఆరోగ్యం దెబ్బతినకుండా చూడాల్సినటువంటి బాధ్యత వారిపై ఎంతైనా ఉంది. రెడ్డి గారు తమరు దీనిపై ప్రత్యేక దృష్టి సారించి ఈ చెట్లను తొలగించాలని చెప్పని రాష్ట్ర ప్రజలు కోరుతున్నారు. కెమెరామెన్ అశోక్తో జిల్లా రమేష్, టుడే టీవీ తెలంగాణ.